Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. Varahi అమ్మని శుక్రవారం రోజు అభిషేకం చేస్తున్నాను శుద్ధ జలంతోనే. ఈరోజు పొద్దున్నే లేచి పూజ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ టైంకి పనంతా అయిపోయి ఇంకా నేను గార్డెన్కి వెళ్ళాను. ఫోర్ థర్టీ అవ్వడానికి వస్తుంది. చీకట్లో ఫ్లవర్స్ కొన్ని పూయడానికి కూడా రాలేదు. ఇంకా పూజ ప్రారంభించాలని చెప్పేసి పూల కోసం అయితే పైకి వచ్చా. అంతా చీకటిగానే ఉంది. లైట్ వేసిన లైట్ ఏమో ఆపోజిట్లో అటువైపు ఉంటుంది. ఇంకా ఫోన్ లైట్ వేస్తూ కొన్ని పూలైతే కోసాను. ఇక్కడ చూడొచ్చు, కొంచెం కనిపిస్తున్నాయి గులాబీలు. మందారాలు అయితే ఇంక అస్సలే పూయలేదు. కనకాంబరాలు మల్లెపూలు చాలా ఉంటే అవి కోసుకొని వచ్చేసా. అలాగే ఈరోజు ఫ్రైడే రోజు నేను ఆగ్నేయ దీపం కూడా పెడతాను. ఆగ్నేయ దీపం, ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం అంటారు కదా, ఐశ్వర్య దీపం, అలాగే అమ్మవారి అభిషేకం. ఈరోజైతే చాలా, అందుకే పొద్దున్నే లేసాను. ఇవన్నీ మళ్ళీ అవదని చెప్పేసి పెద్ద ప్రమిదకు నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఐశ్వర్య దీపానికి ప్రమిద రాసేసి పసుపు రాసేసి బొట్లు పెట్టేశాను. ఆ పెట్టే దగ్గర కూడా బియ్యం పిండితో ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమ వేసేసి ఇలా ఆ బౌల్ పెట్టేశాను. పెట్టేసేసి ఇందులో సాల్ట్ వేసి దీనిపైన మనం ఇంకా పసుపు రాసిన ప్రమిదను పెట్టుకొని ఆ ప్రమిద పైన మళ్ళీ గంధం బొట్లు పెట్టుకుంటాం కదా, కుందులకు పెట్టినట్టే పెట్టుకోవాలి. అలాగే ఇలా ఆగ్నేయ దగ్గర కూడా దీపం వెలిగించేశాను. ఈరోజైతే ఆగ్నేయ దీపం, ఐశ్వర్య దీపం, అలాగే కృష్ణయ్య దగ్గర ఒక దీపం, అలాగే తులసమ్మ దగ్గర ఒక దీపం, అలాగే అమ్మవారి దగ్గర అభిషేకం పూజ. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగే లేవడం జరిగింది. ఇవన్నీ అవ్వాలంటే ఇంకా మరి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా రోజు కంటే ఈరోజు ఇంకెక్కువ ముందు లేసాను అన్నమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర అన్నీ కూడా ప్రశాంతంగా చేసుకున్నాం. కొంచెం లేట్గా లేసామంటే పిల్లలకు స్కూల్ టైం అయిపోతుందని పూజ అనేది ప్రశాంతంగా చేసుకోలేము. అందుకని చెప్పేసి ఇంక ముందే లేసేసాను నేను ఈరోజు. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసా. చాలా ప్రశాంతంగా పొద్దున్నే ఇట్లా ఇంట్లో పూజలు, ముగ్గులు, ఆ వైబ్స్ అయితే ఎంత బాగుంటాయంటే ప్రశాంతంగా అనిపిస్తాయి. ఇంట్లో మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కు నేను తులసమ్మ దగ్గర పెట్టాను. ఇంక ఇంత చేశాను కాబట్టి కొంచెం టైం అయితే చాలానే పట్టింది ఈరోజు. ఇక్కడ కృష్ణయ్య దగ్గర కూడా ఒక దీపం.
ఎవ్రీడే ఇలాగే చేస్తాను నేను. కాకపోతే ఫ్రైడే వచ్చేసరికి ఆగ్నేయ దీపం ఎక్కువ ఒకటి ఎక్కువగా ఉంటుంది, ఐశ్వర్య దీపం. ఇవి ఇదంతా రోజు రొటీన్ అనమాట, నార్మల్గా చేసుకునేది కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర, ఇంట్లో అని. ఇక్కడ కూడా దీపం ధూపం అవన్నీ సమర్పించేసి ఇక్కడ తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర, ఆగ్నేయ దగ్గర పూజ ముగించేసుకొని వచ్చేసాను. ఇంకా అమ్మవారికి అభిషేకం చేయటానికి ఇలా ఒక పం ఒక పాత్రలో శుద్ధ జలం తీసుకొని ఇందులో నేను పచ్చకర్పూరం అనేది వేసుకున్నాను. పచ్చకర్పూరం వల్ల ఈ ఈ శుద్ధ జలానికి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. కస్తూరి ఆయిల్ కానీ, ఇట్లా పచ్చకర్పూరం కానీ, జవాద్ కానీ వేసేసుకుని ఇట్లా అభిషేకం చేసామనుకో మన ఇంట్లో టెంపుల్లో వచ్చే వైబ్స్ ఉంటాయి. అంత సుగంధ ద్రవ్యాలు, అంత మంచి సువాసన భరితంగా ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఈ మూడు లేకపోయినా ఓన్లీ పచ్చకర్పూరం ఉన్నా చేసుకోవచ్చు. ఆ పచ్చకర్పూరం తీసుకున్న జుగ సుగంధ జలంలో కొంచెం కుంకుమ వేసి మొదటగా అయితే కుంకుమతో వారాహి అమ్మకి అభిషేకం అనేది చేస్తున్నాను. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో కొన్ని పువ్వులు వేసేసి, గులాబీ రేకులు ఉంటాయి కదా, వేసేసి ఇందులో గంధం వేసేసాను. గంధం వేసేసి మరొకసారి అమ్మవారికి ఇలా అభిషేకం చేశాను. మళ్ళీ ఇంకొకసారి పసుపు వేసేసి మరి ఒకసారి అభిషేకం చేసుకోవాలి. అంత ఒక నేను పెద్ద రాగి పాత్రలో తీసుకున్న జలంలో మాత్రం ఒకేసారి పచ్చకర్పూరం ఇంత కలిపేసి అదే వాటర్ని ఈ గ్లాస్లోకి త్రీ టైమ్స్ తీసేసుకున్నాను. ఆ త్రీ టైమ్స్ కూడా ఒకసారి పసుపు, ఒకసారి కుంకుమ, ఒకసారి గంధం వేసి త్రీ టైమ్స్ అనేది ఇలా అమ్మవారికి అభిషేకం చేసుకున్నాను. ఈ అభిషేకం చేసుకున్న నీళ్లు మాత్రం ఎవ్వరు తొక్కని ప్లేస్లో పోయాలి మొక్కలకు కానీ. ఇవి ఈ వాటర్ అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని మన తలపైన, మన ఇంట్లో వాళ్ళ తలపైన జీలకరించుకోవాలి. ఆ తర్వాతే మొక్క మొదల్లో ఎవ్వరి తొక్కని ప్లేస్లో వేసుకోవాలి. ఇలా అభిషేకం తర్వాత అభిషేకం నీళ్ళు తీసేసి అమ్మవారిని ఇలా పువ్వులతో అలంకరించి ఇంకా నాకు వచ్చిన శ్లోకాలన్నీ చదువుకున్న తర్వాత ఆ తర్వాత అమ్మవారికి హారతి అనేది సమర్పించాను. అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి బెల్లం పానకం, పళ్ళు, కొబ్బరికాయ కొట్టేశాను. మంచిగా మల్లెపూలతోని మందారాలతోని అలంకరణ చేసేసి శ్లోకాలైతే అమ్మవారి మూలమంత్రం ఉంటుంది కదా, అది చదివేసుకున్నాను. చదివేసి హారతి అనేది ఇట్లా సమర్పించేశాను. ఆ తర్వాత ధూపం వేసేసుకోవాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతి. ధూపం అన్నా బెల్లం పానకం అన్నా చాలా ప్రీతి. ఇలా అక్షంతలతో కూడా మనకు వచ్చిన కొన్ని కొన్ని శ్లోకాలు చదువుతూ అక్షంతల పూలు వేసుకుంటూ చేసుకోవచ్చు. తర్వాత లాస్ట్కి ఇంక అన్నీ సమర్పించుకోవాలి అమ్మవారికి.
చాలా ఇది పెద్ద పనిగా అసలు ఎంత అమ్మవారి పూజ చేసుకుంటుంటే ఎంత ప్రశాంతంగా అనిపించింది తెలుసా. పొద్దున్నే ఇల్లంతా దీపాలు ధూపాలతోని కలకలలాడుతూ ఉంది. ఇంకా ఒకవైపు వంట చేస్తూ నేను గడపకి పసుపు రాయడానికి, ఇంకా నాకు ఈరోజు ఇదంతా ఎక్కువ పూజ అయిపోయింది కదా, టైం లేదని చెప్పేసి వంట చేస్తూ కూడా నేను వచ్చేసి ఇలా గుమ్మానికి శుక్రవారం పూట ఇలా పసుపు రాసుకుంటున్నాను. ప్రతి శుక్రవారం అనేది ఖచ్చితంగా ముందు రోజే నేను గురువారమే పసుపు గడపనంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత శుక్రవారం పొద్దున్నే పూజ పూజకు ముందు కానీ టైం ఉంటేనేమో పూజకు ముందు రాస్తాను, టైం లేకపోతే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాతే నేను ఇట్లా గుమ్మానికి మొత్తం పసుపు రాసి ముగ్గులు వేసుకుంటాను. ఎందుకంటే పిల్లల స్కూల్ టైం అయిపోతుంది కదా అని చెప్పేసి అలా ఒకవైపు వంట చేస్తూ ఇలా ముగ్గులు అనేది వేస్తాను. చాలా అసలు ఈరోజైతే ఎంత కలగా అనిపించిందంటే గుమ్మం చూస్తుంటే అసలు ఎంత ప్రమ అసలు చూడ అలాగే చూస్తూ ఉండిపోయాను, అంత బాగా అనిపించింది. పసుపు రాసి ఇట్లా బియ్యం పిండితో ముగ్గులు పెడితే చాలా కలగా ఉంది. ఇది ఎలాగూ మనకి పసుపు అనేది ఆరిపోయినట్లు అనిపించినప్పుడు త్రీ డేస్కి ఒక్కసారో లేదంటే కనీసం శుక్రవారం అయినా ఇలా చేసుకుంటే మన గుమ్మం చాలా అందంగా ఇలా కలగా ఉంటుంది. నేనైతే త్రీ ఫోర్ డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను. శుక్రవారం అయితే మరీ కంపల్సరిగా చేస్తాను. ఇలా తులసమ్మ దగ్గర కూడా పసుపు రాసుకొని కమల ముగ్గు వేసుకున్నాను. ఇలా అమ్మవారికి నేను ముందు రోజే మన గార్డెన్లో వెళ్ళిన మొత్తం కనకంబరాలు మల్లెపూలతోని ఇలా మాల అల్లి వేశాను లక్ష్మీ అమ్మవారికి. ఇట్లా వారాహి అమ్మవారికి కూడా నేను మల్లెపూల మల్లెపూల మాల అయితే వేశాను. ఈరోజైతే ఎంత పెద్ద పండగలాగా అనిపించిందంటే నాకు చాలా అసలు ప్రశాంతంగా ఇంట్లో అంటే పూజలు చేస్తూ రోజు నిత్య దీపం వేరేలా ఉంటుంది. ఇలా అమ్మవారికి అభిషేకం చేస్తూ ఆ సుగంధ ద్రవ్యాలతోని అభిషేకం చేస్తుంటే ఆ వాస అదా ఆ అద్భుతమైన పరిమళాన్ని మాటల్లో చెప్పలేము. ఒక నిమ్మకాయ తీసుకున్నాను నేను సాల్ట్ కోసం. శుక్రవారం చేస్తూ ఉంటాను కదా, నేను మీకు ఇంతకుముందు వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇవి గుమ్మం దగ్గర సాల్టులో నేను నిమ్మకాయ నిమ్మకాయలు కట్ చేసి ఇలా పెడుతూ ఉంటాను.
ఒక మంచి ఫ్రెష్ నిమ్మకాయ ఇలా కట్ చేసుకొని ఒకవైపు కుంకుమ ఒకవైపు పసుపు రాసేసుకొని మన మెయిన్ గుమ్మం ముందు పెట్టుకున్నారనుకో, ఎటువంటి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ ఇలా పెట్టుకున్నారంటే మన ఇంట్లో ఎటువంటి నరదిష్టి కానీ మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఈ సాల్ట్ నిమ్మకాయ అనేది తీసేస్తూ ఉంటుంది. కాబట్టి మీకు కుదిరిన వారంలో ఏదో ఒక వారం పెట్టుకోవచ్చు. అది వారం వరకు. ఈరోజు శుక్రవారం పెట్టుకున్నానంటే నేను మళ్ళీ శుక్రవారం వరకు అలాగే ఉంచుతాను. ఏదైనా సరే అంతే చేస్తాను.
ఇదైతే నిజంగా మంచి రెమెడీ అనే చెప్పుకోవాలి. ఈజీగా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసేయచ్చు. మన ఇంటికి ఎటువంటి నరదిష్టి తగలకుండా కూడా కాపాడుతుంది కాబట్టి ఇలా చేస్తాను ఎప్పుడు కూడా. నాకు మాకు మెస్ డోర్ ఉంది కాబట్టి ఇలా మెయిన్ గడప పైన అయినా పెట్టుకోవచ్చు, లేదంటే గుమ్మానికి ఎదురుగా మన లోపలికి అన్నట్లుగా పెట్టుకున్న చా ఇలా ఇలా అయినా పెట్టుకోవచ్చు. మాకేంటంటే మెస్ డోర్ ఉండడం వల్ల దానికి తగులుతుందని చెప్పేసి నేను గుమ్మానికి కిందికే పెట్టుకున్నాను. కాకపోతే అది మళ్ళీ వాష్ అంటే రోజు మార్నింగ్ అక్కడ వాటర్ క్లీనింగ్ చేస్తాను కాబట్టి ఆ టైంలో మళ్ళీ తీసి పైకి పెట్టాల్సి వస్తుంది. మీకు ఇలా మెస్ డోర్ లాంటివి లేకపోతే అక్కడే పెట్టేసేయండి. ఆ తర్వాత ఇవి గోమయం కప్స్ ఉంటాయి కదా, వీటితో ధూపం వేశాను. అసలు ఎంత సువాస భరిత సువాసన భరితంగా ఉందంటే ఇంట్లో మాటల్లో చెప్పలేము. ఇక అమ్మవారికి, వారాహి అమ్మకి చాలా ఇష్టం ఈ ధూపం అనేది. ఇవి గోమయంతో గోమయం కప్స్ అయితేనే ఎటువంటి కెమికల్ లేకుండా మన ఇంట్లో ఎంత ధూపం వేసినా పిల్లలకు కానీ ఎటువంటి దగ్గు, పొగ, కళ్ళ మంటలు అలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి మీరు వీలైనంత వరకు గోమయంతో చేసిన కప్సే వేయండి. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను ఇల్లంతా కూడా ఈ ధూపాన్ని మొత్తం ఇంట్లో నలుమూలల వేశాను. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ ధూపం వేసుకోవచ్చు. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ మూడు వారాల్లో ఏదో ఒక వారం వేసుకోవచ్చు. అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టం ధూపం అంటే. మనం రోజు వేయకపోయినా కూడా ఈ మూడు వారాల్లో ఏదో ఒక రోజు వేసుకున్నామనుకో చాలా బాగుంటుంది ఇంట్లో. అయితే ఇప్పుడు వారాహి అమ్మకి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి వారాహి నవరాత్రులకి ప్రతిరోజు వేస్తున్నాను నేను. ఎందుకంటే అమ్మవారికి బెల్లం పానకం అలాగే ధూపం అన్న చాలా ప్రీతి కాబట్టి. ఇదంతా కూడా ఈ ధూపం అనేది నేను పిల్లలు వెళ్ళిపోయాక చేశాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకు స్కూల్ లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళని పంపించేశాక ధూపం అనేది ఇల్లంతా చూపించాను. ఇక ఇంకా అప్పుడైతే ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా పూజ అంతా పొద్దున్నే సిక్స్ కల్లా అయిపోయింది కదా. ఇంకా ధూపం ఒక్కటి వాళ్ళు వెళ్ళిపోయాక వేయడం జరిగింది. మొన్ననే ఇల్లంతా మొత్తం మనం క్లీన్ చేసుకున్నాం కదా, డీప్ క్లీన్. అందుకే ఇల్లంతా వేసేసి ఒకసారి ఇంటిలో మొత్తం కూడా చూపించాను, నలుమూలలా వేశాను. అందరి పిల్లల బెడ్రూమ్లో కానీ మొత్తం ఇంకా అలా చూపించామంటే మనకు ఇల్లంతా కూడా ఎటువంటి నరదృష్టి కానీ చెడు ఎనర్జీ ఎలాంటిది లేకుండా చాలా అసలు మనకే అనిపిస్తూ ఉంటుంది, ఇది మన ఇల్లేనా, ఇంత సువాసన భరితంగా ఉందనిపిస్తుంది. టెంపుల్లోకి వెళ్ళినప్పుడు ఎంత సువాసన భరితంగా అలాంటి అలాంటి పరిమళం ఎందుకు వస్తుందంటే ఇలాంటి పచ్చకర్పూరం జవాదుతో మన ఇల్లు కూడా టెంపుల్లో వచ్చే పరిమళం మన ఇంట్లో రావాలంటే ఆ రెండు కూడా మీరు పూజ గదిలో వాడండి.
ఇక్కడ చూడండి, మొత్తం కూడా నాకు ఒక చా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం ఇలా వేయటానికి పట్టింది. అంటే పైకి కూడా వెళ్ళి వేశాను, పైన కింద అన్ని రూముల్లో వేస్తూ వేస్తూ కాసేపు. ఇది పెద్దది కదా, చాలాసేపు వస్తుంది ఇది ధూపం అనేది. ఈ కప్స్ చాలాసేపు ఉంటుందన్నమాట. మినిమం ఒక వన్ అవర్ అయినా ఉంటుంది. అంటే ఓపెన్గా పెడితేనేమో తొందర వెళ్ళిపోతుంది. నేను ఇలాంటి దాంట్లో పెట్టుకున్నాను కాబట్టి కొంచెం స్లోగా రిలీజ్ అవుతుంది ఆ ఫాగ్ అనేది. ఇలా మొత్తం కూడా పైకి కూడా వెళ్ళి వేసేసాను ప్రతి రూమ్లో కూడా. ఇంకా అందరూ వెళ్ళిపోయారు కదా, ఎవ్వరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను ఇంకా ఏ పనులు చేసుకుంటున్నా కూడా ఇక్కడి వరకే నేను మీకు చూపించాను. ఇంకా లోపలికి వెళ్ళి అన్ని రూమ్స్లో, హాల్లో అంతా. వర్కింగ్ ఉమెన్స్ అయితే మీరు సండే చేసుకోండి, మీకు అప్పుడు టైం దొరుకుతుంది కాబట్టి ఈవినింగ్ టైం అయినా సరే, పొద్దున్నే వేయలేకుండా ఉన్నా కూడా ఈవినింగ్ టైంలో కూడా వేసుకోవచ్చు. ఇంక ఈవినింగ్ టైమే చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి, తేడా మీరే చూస్తారు వేశాక. ఇంకా మొత్తం ఇల్లంతా చూపించడం అయిపోయింది. ఇంకొకసారి మళ్ళీ హాల్లో అదంతా చూపిస్తున్నాను, ఎందుకంటే శుక్రవారం పూట కదా, ఇల్లంతా అట్లా తిరుగుతుంటే అదొక మంచి అనుభూతి. అందుకని చెప్పేసి ఇంకా చివరిసారిగా మన అమ్మవారు గడప తల్లికి కానీ, ఇటు మన మెయిన్ డోర్ తులసమ్మకి కానీ ఇట్లా ఆల్రెడీ ఆ అగరబత్తులు పెట్టినా కూడా ఒకసారి అలా నేను చూపిస్తూ ఉంటాను. మన బే మెయిన్ డోర్ కూడా చూపించుకోవాలి, హారతి కానీ ఇట్లా ధూపం కానీ మన గడపకు కానీ చూపించాలి. అలా చూపించేసి వచ్చి నేను మళ్ళీ పూజ గదిలో ఇంకా పెట్టేశాను. ఈరోజైతే పూజ అద్భుతంగా జరిగిందనే చెప్పాలి. ఆ తర్వాత ముగ్గు చూడండి, ఈరోజు కమల ముగ్గు వేసుకున్నాను. నా బ్యాడ్ లక్ ఏంటంటే ఈ ఫ్లోర్ ఇలా ఉంటుంది కాబట్టి వీడియోకి అస్సలు కనబడదు. మామూలుగా అయితే బయట కనిపిస్తుంది, కానీ ఎంత అందంగా ఉందో ఈరోజు అయితే ముగ్గు అయితే చాలా బాగా అనిపించింది. ఈ కమల ముగ్గు అయితే నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. కాకపోతే వీడియోలు అస్సలు ఏమాత్రం కనపడట్లేదు. ఇలా అందమైన చెట్లు, ఇంటి ముందు ముగ్గు, దీపాలు, ఈ గడపకు పసుపు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్లో తెలియజేయండి.
సరే.
చూసారు కదా నా శుక్రవారం పూజ మీకు ఎలా అనిపించిందో. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.